ఇలా నేను వస్తుంటే నాకే సిగ్గు అనిపించింది. వెయ్యి కోట్లు తీసుకొచ్చిన కడియం శ్రీహరి అని అంటుండు. ఎక్కడ తెచ్చిండు? ఎవరు తెచ్చిండు వెయ్యి కోట్లు?
ఆయన ఇంటికి.
ఇవాళ గన్పూర్ మున్సిపాలిటీని అడ్డుపడ్డది కడియం శ్రీహరి. గన్పూర్లో డిగ్రీ కాలేజ్ వస్తుంటే అడ్డుపడ్డది కడియం శ్రీహరి.
వంద పడకల ఆసుపత్రి.
వంద పడకల హాస్పిటల్ తెస్తే దాన్ని వద్దని చెప్పి హరీష్ దగ్గర కూర్చొని దాన్ని పర్మిషన్ రాకుండా అంటే వేయకుండా చేసింది కడియం శ్రీహరి. ఇవన్నీ కూడా తీసుకొచ్చింది జనగామలో party office inauguration, collector office inauguration అయిన సందర్భంగా కేసీఆర్ గారిని అడిగింది నేను. మీరు చూడండి, కడియం శ్రీహరి అమెరికాలో ఉంటే ఆ రోజు నేనే దానికి అధ్యక్షత వహించి దానికి ఇన్ఛార్జిగా ఉండి, సార్ గన్పూర్లో ఒక్క డిగ్రీ కాలేజ్ లేదు సార్, దయచేసి ఒక డిగ్రీ కాలేజీ అంటే ఆనాడు చెప్తే గంగుల కమలాకర్ గారితో మాట్లాడి బీసీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం మనం. బీసీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం.